మార్టిన్ లూథర్ అనే దైవజనుడు పాపం బాగా శ్రమలు పడ్డాడు, బాగా శ్రమలు పడ్డాడు. ఒకరోజు బాగా హృదయం గాయమైపోయింది ఎందుకో మొత్తానికి. గదిలోకి పోయి బయటికి రాట్లా, గదిలోకి పోయి బయటికి రాట్లా. 2-3 రోజులుగా ఒకటే వేదనలో ఉన్నాడట. వాళ్ళ దేశంలో ఎవరైనా చనిపోతే వాళ్ళ బంధువులు, వాళ్ళ దేశంలో ఒక ఆచారం ఉంది, ఆడోళ్ళు మామూలు బట్టలు కట్టరు, నల్ల గౌన్ వేసుకుంటారు. నల్ల గౌను ఏ ఇంట్లో అయినా నల్ల గౌన్ వేసుకుంటే సంతాప సూచిక. వాళ్ళ సమీప బంధువులు ఎవరో చనిపోతే వాళ్ళు ఇక మామూలు వస్త్రాలు తొడగరు, ఆ సంతాప సూచనగా నల్ల గౌన్ వేసుకుంటారు. ఈ గదిలో వేదన పడుతున్న ఈ లూథరన్ గారు బయటకు వచ్చి చూస్తే వాళ్ళ భార్య నల్ల గౌన్ వేసుకొని తిరుగుతుందంట. నల్ల గౌన్ వేసుకొని తిరుగుతుంటే ఈయన ఆశ్చర్యపోయి, ఎవరు చనిపోయారు మనాళ్ళు అన్నాడట. అంది. నల్ల గౌన్ వేసుకున్నావు, ఎవరు చనిపోయారు మనాళ్ళు, మన సమీపస్తులు ఎవరు చనిపోయారు, ఎందుకు వేసుకున్నావు అని అడిగితే, దేవుడండి, దేవుడు చనిపోయాడు అందట. దేవుడు చనిపోవటం అంటే పిచ్చి మొహమా? దేవుడు చావును గెలిచి తిరిగి లేచినోడు, ఆయన లేచినవాడు సజీవుడు అన్నాడు. అప్పుడు ఆమంది, కాదులేండి, 3 రోజుల నుంచి మీరు తెగ ఇబ్బంది పడుతున్నారుగా, ఎట్లా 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 ఈ పరిస్థితి ఎట్లా, ఈ బాధ ఎట్లా, ఈ ఇబ్బంది ఎట్లా, ఈ సమస్య ఎట్లని మీరు అసలు మదన పడుతుంటే నాకు డౌట్ వచ్చి, ఎప్పుడు దేవుడు ఉన్నాడు ఆయన చూసుకుంటాడు అంటుంటారు కదా, ఇప్పుడు 3 రోజులుగా మీరు ఇబ్బంది పడుతుంటే దేవుడు చనిపోయాడేమో అని నేను ఫిక్స్ అయిపోయి సంతాప సూచికగా నల్లగా వేసుకున్నాను అన్నట్టు. అప్పుడు అర్థమైంది లూథరన్ గారికి, అంటే ఎంత చురుకైన భార్యో చూడండి, ఎంత చమత్కారో. చెప్పకనే చెప్పింది, ఏమయ్యా ఆయన లేడా, ఆయన మృతుడా సజీవుడా చెప్పు, ఆయన మృతుడా సజీవుడా? ఆయన సజీవుడు. తన యందు విశ్వసించిన వారిని సిగ్గుపడనిచ్చేవాడు కాదు. మన విషయంలో మనకున్న శ్రద్ధ కంటే కూడా ఆయనకి ఇంకా ఎక్కువ శ్రద్ధ.
మన విషయంలో మనకున్న ఆసక్తి కంటే కూడా ఆయనకి ఇంకా ఎక్కువ ఆసక్తి. నీ గురించి నువ్వు చింతపడతావో లేదో నాకు తెలియదు, నీ గురించి నువ్వు చింతపడతావో లేదో నాకు తెలియదు, కానీ లేఖనంలో రాయించాడు ఏమన్నా తెలుసా? నిన్ను గూర్చి నేను చాలా చింత కలిగి ఉన్నాను అని. చింత అంటే ఏడుపు ముఖం వేసుకొని కూర్చున్నానని కాదు, శ్రద్ధ కలిగి ఉన్నాను, ఆసక్తి కలిగి ఉన్నాను, నీ గురించి ఆలోచన చేస్తున్నాను అని అర్థం. విశ్వసిస్తే చప్పట్లు కొట్టి మహిమపరచు గట్టిగా కొడు. రాసుంది పేతురు రాసిన పత్రిక, మొదటి పత్రిక 5వ అధ్యాయము 6-7 వచనాలు చూడు.
దేవుడు.